Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 6 అండి. డే 6 వెయిట్ చూసే ముందు డే 5 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డే 5 ఫుడ్ ఏం తీసుకున్నాం, డైట్ ఫుడ్ అన్నది చూద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ చూద్దాము. డే 5 వెయిట్ ఎంత ఉన్నాను అంటే కొంచెం స్ట్రెస్ వల్ల, కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల వెయిట్ అనేది గెయిన్ అయ్యాను కదా. 84.2 నుంచి 84.95కి వచ్చాను. అలానే నిన్న కూడా ఫుల్ వర్క్ అది ఉందండి, అసలు కూర్చున్న దగ్గర కదలడానికే లేకుండా ఉంది. సో దానివల్ల కొంచెం ప్రెషర్ ఫీల్ అయ్యాను. నిన్న కూడా వెయిట్ కూడా ఏమీ తగ్గున్నాను అని చెప్పి అనుకుంటున్నాను, అంతే ఉండవచ్చు, లేకపోతే పెరగచ్చండి. ఇంకా అలా ఫుల్ ప్రెషర్ ఫీల్ అయితే కూడా మనం వెయిట్ అనేది గెయిన్ అవుతాం తప్ప తగ్గేదేమో టెన్షన్కి, వర్క్ ప్రెషర్ వల్ల. సో అదండి వెయిట్ అయితే చూద్దాము. డే 5 ఎంత ఉన్నాను అంటే 84.95 ఉన్నాను. అలాగే నేను ఫుడ్ ఏం తీసుకున్నాను అంటే డైట్ ఫుడ్ తీసుకున్నాను. అప్పుడు మనం ఏం ఫుడ్ తీసుకున్నాం ఏంటనే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏంటనే చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు మరమరాలు మిక్చర్ తీసుకుంటున్నానండి. అంటే మనకు నచ్చింది తింటూనే ప్రోటీన్ ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకుంటే మన వెయిట్ తగ్గచ్చు, మంచిదే అది. సో మరమరాలు అనేవి మంచివే అండి, అంటే లైట్ వెయిట్ ఫుడ్ మాట ఇది. సో ఈరోజు అయితే మరమరాలు మిక్చర్ తీసుకుంటున్నాను. మనం మరమరాలు ఇంకా పల్లీలు, మిర్చి అవన్నీ ఫ్రై చేసి మరమరాలు ఫ్రై చేసి కలుపుకున్నాను అనమాట మిక్చర్ కింద. సో అదండి, నిమ్మకాయ రసం వేసుకుని కలుపుకుని తింటాను తినేటప్పుడు. ఇప్పుడే నిమ్మకాయ రసం అయితే మెత్తగా అయిపోద్ది కదా, తినేటప్పుడు కలుపుకుని తింటాను అనమాట. సో ఇదైతే బ్రేక్ఫాస్ట్ అండి. అలానే ఇప్పుడు లంచ్కి ఏంటైనా చూసేద్దాం. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఇది రోజు బ్రౌన్ రైస్ చేయలేదండి, బాస్మతి రైస్ చేసుకున్నాను. So basmati rice prawns egg curry అన్నమాట ఈరోజు. సో కొంచెం కలిపేసి పెట్టుకుంటే కొంచెం కర్రీ పెట్టుకున్నాం, మీకు తెలుసు కదా నేను కర్రీ పెట్టుకుంటాను సైడ్కి. సో అదండి basmati rice egg prawns curry అన్నమాట అది. ఇంకా రసం అన్నమాట, కొద్దిగా రసం ఉంది అది. ఇంకా evening snacks cum early dinner వచ్చేసి ఈరోజు కీరా, క్యారెట్, అలానే బటర్ మిల్క్ అండి. సో ఇదండి ఈరోజు నేను తీసుకునే డైట్ మెనూ అన్నమాట. బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, అలాగే స్నాక్స్ కానీ, ఎర్లీ డిన్నర్ కానీ ఇది. సో ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూద్దాం. నేను వెయిట్ చూసారు కదా ఎంత ఉన్నానో. ఇప్పుడు మనం ఈరోజు వెయిట్ చూసేద్దాము ఎంత ఉన్నాము ఏంటి అన్నది. ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఫుడ్ ఏం తీసుకున్నాను అని, బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, స్నాక్స్ ఎర్లీ డిన్నర్ కానీ చూసారు కదా. ఇప్పుడు మనం వెయిట్ అయితే చూద్దాము. డే 5 వెయిట్ ఎంత ఉన్నాను అంటే 84.95 ఉన్నాను. ఈరోజు డే 6 కదా, డే 6 వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం రండి.
ఎంత సేమ్ అండి, 84.95 ఉన్నాను. నిన్న ఎంత ఉన్నానో ఈరోజు కూడా ఎంత ఉన్నాను, అంటే కాన్స్టెంట్గా మెయింటైన్ అయింది. పర్లేదు, పెరగడం అయితే పెరగలేదు కదా. సో మనం తగ్గట్లేదు కదా అని చెప్పి ఫీల్ అయిపోకూడదు. ఫీల్ అవుతే ఇంకా అసలు తగ్గమండి. సరే తగ్గుతాం, కంగారు ఏముంది, మెల్లగా తగ్గుతాం అని మోటివేషన్గా తీసుకొని డైట్ చేసి తగ్గచ్చండి. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.